Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మా ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. మా ప్రియమైన వాళ్ళారా, ఎలా ఉన్నారు? దేవుడు మన నుంచి కోరేది ఏంటి, ఏమనుకుంటున్నారు? నీ శాసనములు ఎన్నటికీ తప్పిపోవు యెహోవా, ఎన్నటెన్నటికి నీ పరిశుద్ధతే నీ మందిరమునకు అనుకూలము అని ఈ వాక్యాన్ని దేవుడు రాయించాడు అంటే అర్థమేమనుకుంటున్నారు? మనందరం కూడా పరిశుద్ధంగా ఉండడమే కదా, పరిశుద్ధతే కదా దేవునికి అనుకూలం. కనుక చక్కగా పరిశుద్ధులమై ప్రభుని ఆరాధించుట, సేవించడం మంచిది. రండి, నేటి Hebron calendar దగ్గరకు వద్దాం. 95వ కీర్తన, 95వ కీర్తన 7వ చరణం చదువుతున్నాను. రండి, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. ఎందుకంటే మన సృష్టికర్తను మనం ఎంత ఘనపరిచినా తప్పు లేదండి. అర్థమవుతుందా? మన సృష్టికర్తను ఆయన సన్నిధిలో మనం మోకరించడం ఎంత శ్రేయస్కరం తెలుసా? బైబిల్లో ఒక వ్యక్తిని గురించి మీకు చెప్తాను. ఎంత అద్భుతంగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో ఎంత చక్కగా మోకరించాడంటే అద్భుతమైన విధానం అన్నమాట. మనందరము నేర్చుకోవాల్సిన విధానం. అర్థమైందా? మనందరం కూడా పాటించవలసిన విధానం. ఇక్కడ రండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం. ఎంతోమంది భక్తులు వారు దేవుణ్ణి ఘనపరుస్తూ వచ్చారు, దేవుని ఘనపరుస్తూ వచ్చారు. మా ప్రియమైన వాళ్ళరా, నేను చదువుతున్నాను 11వ అధ్యాయము 21వ వచనం, 21వ వచనం. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులు ఒక్కొక్కరిని ఆశీర్వదించి తన చేతి కర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారము చేసెను. దేవుని సన్నిధిలో తన కాలు సరిగా లేకపోయినా ఆనుకొని, అనగా దేవుని ఘనపరచాలని, దేవుని ఆరాధించాలని. అర్థమవుతుందా మా ప్రియ దేవుని బిడ్డలారా?
ఇలాంటి విషయాలు అరుదుగా ఉంటాయి. మనకు ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోతే మనకున్న పరిస్థితులను బట్టి దేవుణ్ణి, నా పరిస్థితి ఇలా ఉంది కదయ్యా, మరి నేను నిన్ను ఆరాధించలేను, నిన్ను ఘనపరచలేను అని మనం చెప్తూ ఉంటాం. మరి అన్ని పరిస్థితుల్లో యోబు ఎలా అన్నాడో, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునికే స్తుతి కలుగునుగా. కానీ మా ప్రియమైన వాళ్ళరా, మనము అప్పుడప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉంటాం. ఓ సహోదరుడు నాగేష్ ఏదో పేరుంటుంది, అతను ఒక కాళ్ళు సరిగా చచ్చుబడిపోయినాయి, ఒక చేయి లేదు, తలకు బాగా బలమైన గాయం తగిలి తల కూడా లోపల మెదడు కొంచెం ఇన్ఫెక్షన్గా అలా ఉంది. అయినా కానీ అతను కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటాడు, ప్రభువుని ఘనపరుస్తూ ఉంటాడు. కాబట్టి అన్ని పరిస్థితుల్లో కూడా మన ప్రభువుని ఘనపరచడం మనం నేర్చుకోవాలి, అన్ని పరిస్థితుల్లో కూడా. అర్థమైందా? అవునండి, దేవునికి నమస్కారం చేయడం, దేవుని ఆరాధించడం, దేవునికి సాగిల్లపడడం మనం నేర్చుకోవాలండి. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో సాగిల్లపడడం ఎంత ఆశీర్వాదం అనుకుంటున్నారు? ఐగుప్తు నుండి ఇశ్రాయేలును బయటికి తీసుకొచ్చేటప్పుడు మోసే దేవుని సన్నిధిలో ఎన్నిసార్లు సాగిల్లపడ్డాడో, ఎంత ఏడిపించారో మోసేను ఇశ్రాయేలీలు. ప్రతి చిన్న విషయానికి కూడా వారు ఏడ్చి ఏడ్చి, అర్థమైందా, ఏడ్చి మోషేను ఎన్నో తిప్పలు పెట్టారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ముఖ్యంగా మొదటగా సంఖ్యాకాండం నేను ఆ మాట చదువుతాను. మేము కూడా పరిశుద్ధులమే, మేము కూడా మీరే కాదు పరిశుద్ధ స్థలంలో సేవ చేసేది, మేము కూడా పరిశుద్ధులమే అని ఎంతగా బాధ పెడుతూ వచ్చారంటే, నిజంగా వెంటనే మోషే ఏం చేశాడు? రెండు సంఖ్యాకాండం 16వ అధ్యాయము 4వ వచనం, మోషే ఆ మాట విని సాగిల్లపడెను. అర్థమైందా? సాగిల్ల దేవుని సన్నిధిలో ఇక సాగిల్ల వేరే ఆప్షన్ లేదు. మోషే జీవితాన్ని మనం గమనిస్తే ఇక వేరే ఆప్షన్ లేదు. దేవుని సన్నిధికి వెళ్ళడం, దేవుని సన్నిధిలో సాగిల్లపడ్డం, ఇంక ఇది తప్ప ఇంకేం లేదు. వారు పొరపాటు చేసినప్పుడల్లా, వారు దేవుని శోధించినప్పుడల్లా, తనను దుఃఖపెట్టినప్పుడల్లా వేరే అవకాశం లేదండి.
వేరే అవకాశము దేవుని సన్నిధిలో సాగిల్లపడ్డం తప్ప చేయగలిగేదేమి? ఇంకా మరొక వచనాన్ని కూడా నేను చదువుతున్నాను చూడండి. దేవుని సన్నిధిలో 20వ అధ్యాయం, సంఖ్యాకాండం 20వ అధ్యాయం, 20వ అధ్యాయం 5వ వచనం. ఈ కాని చోటుకు మమ్మల్ని తెచ్చుట ఐగుప్తులు మమ్మల్ని ఎలా రప్పించితిరి? ఈ స్థలంలో గింజలు లేవు, అంజురాలు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్ళే లేవనిరి. అప్పుడు మోషే అహరోనులు సమాజం ఎదుటి నుండి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారంలోనికి వెళ్ళి సాగిల్లపడగా యెహోవా మహిమ వారికి కనబడెను. సాగిలపడ్డంలో ఎంత గొప్పతనం ఉందో అర్థమవుతుందా? దేవుని సన్నిధిలో సాగిలపడడం, ఆయనకు సంపూర్ణంగా మన జీవితాన్ని అప్పగించడం, హృదయపూర్వకంగా లోబట్టం ఎంత దీవెనండి. వీళ్ళు మోషే అహరోనులు సాగిలపడే ఇశ్రాయేలుకు సమస్తాన్ని తీసుకురాగలుగుతూ వచ్చారు. రండి, మనలను సృజించిన యెహోవా సన్నిధిని సాగిల్లపడదుం. తన చేతులతో మనల్ని నిర్మించి మన నాసికారంధ్రములు జీవవాయువు ఊది జీవాత్మగా చేసి ఈరోజు మనల్ని జీవింపజేస్తున్నారు. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మన జీవితాన్ని ఈరోజు ప్రభు యేసుక్రీస్తు వారు బ్రతికించారండి. మరి మనము ఆయన సన్నిధిలో సాగిల్ల పడకపోతే ఎట్లా? అటు ఇటు పనులకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించడం మానేస్తారేమో. అలా చేయొద్దు మిత్రులారా, అలా ఎవ్వరు చేయొద్దు, అలా ఎవ్వరు కూడా చేయొద్దు. తప్పకుండా మీరు దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించడం నేర్చుకోండి, సాగిలపడడం నేర్చుకోండి. తద్వారా మోషే అన్ని లక్షల మందిని సాగిలపడటం ద్వారా, దేవుని పాదాలు పట్టుకోవడం ద్వారా ఎంత గొప్పగా వారిని పోషించగలుగుతూ వచ్చాడు. అట్లు ఆత్మీయంగా ప్రభు మనల్ని పోషించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ, మీరు చూపిన కృపకై స్తుతిస్తూ సాగిలపడ్డం ఎంత క్షేమం నాయన. మేమందరం కూడా మా సృష్టికర్తవు నీవని నీ ఎదుట సాగిలపట్టుకు సహాయం చేయండి. అందరికీ ఇలాంటి ఆత్మీయ స్థితిని, యవనస్తులకి, పెద్దలకు, వృద్ధులకు అందరికీ కూడా ఇలాంటి ఆత్మీయ స్థితిని దయచేయమని, నేను ప్రార్థన అవసరాలు కోరుతున్న వారిని కూడా ఆదరించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.